శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. అష్టోత్తర శతకోటి శ్రీరామనామ పారాయణ మహాయజ్ఞ పూర్ణాహుతి మహోత్సవ ఆహ్వానం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు ప్రతిరోజు విశేష పూజలు, హోమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రముఖులచే ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు జరుగును. వేదిక తాలూకా హైస్కూల్ గ్రౌండ్ నందు, కొత్తపేట, తెనాలి. భక్తిపూర్వక నిర్వహణ శ్రీరామానుజ దాసుడు దాసి కుటుంబ సభ్యులు, తెనాలి. కార్యక్రమ నిర్వాహకులు R V Kiran Kumar, R Suresh, eight five double zero one double eight two five eight and nine double four zero eight five three eight five zero and nine two four seven eight one two nine four one. శ్రీవారి సేవలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం, శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సేవా సమితి, తెనాలి. స్వాగత సుమాంజలితో శ్రీ విఖనస శ్రీనివాస ట్రస్ట్, తెనాలి.
ఈ జగమంతా రామమయం.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో చైన్ స్నాచింగ్ ముఠాను అరెస్ట్ చేశారు తెనాలి పోలీసులు. వారి నుండి పదహారు లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలను, ఐదు మోటారు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ మేరకు చైన్ స్నాచర్ల ముఠాలోని ఏడుగురు నిందితులను మీడియా ఎదుట హాజరుపరిచారు. ఈ ఏడుగురు ఎనిమిది కేసుల్లో నిందితులుగా ఉన్నారని, గత రెండు సంవత్సరాల నుండి చైన్ స్నాచింగ్స్కు పాల్పడుతూ తప్పించుకొని తిరుగుతున్నారని చెప్పారు. దొంగతనం చేసిన ద్విచక్ర వాహనాలతో చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్నారని ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. వీరు వ్యసనాలు, సరదాలు, జల్సాల కోసమే ఈ చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్నారని చెప్పారు ఎస్పీ. ఈ సంవత్సరం జనవరి నెలలో తెనాలికి చెందిన ఒక మహిళ చెంచుపేటలో ఆటో దిగి నడుచుకుంటూ వెళ్తుండగా ఆమె మెడలో బంగారు చైన్ను బలవంతంగా ఒకరు తెంపుకొని వెళ్తుండగా మరొక వ్యక్తి వచ్చి అతన్ని బైక్పై ఎక్కించుకొని పారిపోయారు. ఈ దర్యాప్తులో పోతార్లంక సాయి మాధవ్ అనే నిందితుడు చైన్ స్నాచింగ్కు పాల్పడుతూ ఉంటాడని, మిగిలిన నిందితుల్లో ఎవరో ఒకరు వచ్చి ఈ సాయి మాధవ్ను బైక్పై ఎక్కించుకొని తప్పించుకు వెళతారని ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు. తెనాలి చినరావూరు తోటకు చెందిన సాయి మాధవ్ అనే వ్యక్తి ఈ నేరాలకు పాల్పడుతున్నాడని అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా సరదాల కోసం, జలసాల కోసం మరి కొంతమందితో కలిసి ద్విచక్ర వాహనాలను దొంగిలించి వాటితో గత రెండు సంవత్సరాల నుండి ఈ చైన్ స్నాచింగ్కు పాల్పడుతున్నట్లు విచారణలో తేలిందని చెప్పారు. సాయి మాధవ్ ఇప్పటి వరకు నాలుగు చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డాడని, చివరికి అతని బంధువుల ఇంట్లో కూడా ఒక దొంగతనానికి పాల్పడ్డాడని ఎస్పీ చెప్పారు.
ఈ దొంగిలించిన బంగారాన్ని నిందితులు ఒకరైన మక్బూల్కి ఇచ్చి అతనికి తెలిసిన వారి ద్వారా విక్రయించి వచ్చిన డబ్బుతో జల్సాలు చేస్తూ ఉంటారని తెలిపారు. తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు పర్యవేక్షణలో Three town C I Ramesh Babu, S I Prakashrao, మరో ఎస్ఐ కరీముల్లా, వారి సిబ్బంది ఎంతో చాకచక్యంగా ఈ కేసును ఛేదించారని చెప్పారు. ఈ సందర్భంగా వీరిని ఎస్పీ అభినందించారు. వారికి రివార్డులు కూడా అందజేసినట్లు ఎస్పీ సతీష్ కుమార్ చెప్పారు.
ఈ తెనాలి సబ్ డివిజన్ లిమిట్స్లో two thousand twenty four two thousand twenty five జరిగిన స్నాచింగ్ కేసెస్ నుంచి ఒక స్నాచింగ్ గ్యాంగ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ స్నాచింగ్ గ్యాంగ్ అనేది for the two thousand twenty three almost June నుంచి ఫంక్షనింగ్ స్టార్ట్ అయింది. కొన్ని అటెంప్ట్స్ చేశారు, కానీ టోటల్ చేసిన అఫెన్స్ ఐదు స్నాచింగ్, ఒక థెఫ్ట్, రెండు బైక్ అఫెన్స్, టోటల్ ఎనిమిది అఫెన్స్ ఇన్వాల్వ్ అయ్యారు. దీనిట్లో మనకి వేమూరులో రీసెంట్ టైమ్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక చిన్న క్లూ, అది కూడా మెయిన్ సీసీటీవీ కెమెరా ద్వారానే చిన్న క్లూ దొరికింది. వేమూరు జరిగిన ఆ క్లూ నుంచి మనము ఈ గ్యాంగ్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో సాయి మాధవ్, పాతర్లంక సాయి మాధవ్ అనే వ్యక్తి, తర్వాత అమర్తలూరి నాని, షేక్ మక్బుల్, మొహమ్మద్ సమీర్, హనుమంత్ నాయక్, సయ్యద్ కరీముల్లా, షేక్ బరవలి అని చెప్పేసి సెవెన్ మెంబర్స్ గ్యాంగ్ని మేము ఐడె అరెస్ట్ చేశాము. దీంట్లో ఎవరిపైన కూడా పాత అఫెన్స్ లేదు, ఎక్సెప్ట్ ఒక పర్సన్, హనుమంత్ నాయక్ అనే ఒక పర్సన్ పైన మాత్రం ఒక బైక్ అఫెన్స్ ఉంది గతంలో. రిమైనింగ్ ఇది కంప్లీట్లీ న్యూ గ్యాంగ్. దీన్ని ఏంటంటే చిన్నరూరు తోట, తెనాలి మండల్ చిన్నరూరు తోట చెందిన వాళ్ళందరూ ఎక్సెప్ట్ ఒక పర్సన్ కొల్లిపర. సో వీళ్ళు మోటివ్ దొంగతనం చేస్తున్నది పెట్టి ఎంజాయ్మెంట్ చేస్తారు అంతే. సో మా that is the main motive అనమాట. దీనిట్లో మెయిన్ పర్సన్ సాయి మాధవ్ తప్ప రిమైనింగ్ అందరూ కూడా కొంతమంది రిసీవర్స్, కొంతమంది ఏంటంటే బైక్ని నడుపుతారు. సో ఈ గ్యాంగ్ ఇది. దీనిట్లో totally one sixty two grams అఫెన్స్లో ఏమి ఇన్వాల్వ్ అయిందో ఇదన్నీ కూడా పూ టోటల్గా రికవర్ చేయడం జరిగింది. రెండు బైక్ దేనిట్లో అఫెన్స్కి యూజ్ చేశారో దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. టోటలీ దీంట్లో పదహారు లక్షల నలభై వేలు వర్త్ మెటీరియల్స్ని మనం సీజ్ చేశాము. సో వీళ్ళపైన ఇప్పుడు సస్పెక్ట్ షీట్స్. మన అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఫ్యూచర్లో కంటిన్యూ చేయకూడదు అన్నది మనం అల్టిమేట్ మోటివ్గా తీసుకుంటున్నాము. ఇప్పుడు our entire crime team, so additional S P crimes, D S P crimes కిందకు ఉన్న main crime team and main motive ఏంటంటే ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్. సో ఇది మనం ఇది ఫస్ట్ టైం ఎంటైర్ గ్యాంగ్ని పట్టుకోవడం, ఫర్దర్గా వీళ్ళు గ్యాంగ్ కంటిన్యూ చేయకుండా చిన్నారువూరు తోటలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తూ కంటిన్యూస్ మానిటరింగ్, ఎవ్రీడే ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు, కౌన్సిలింగ్, రెగ్యులర్ కౌన్సిలింగ్ అనేది కూడా కంటిన్యూస్గా చేస్తాము. దీనిట్లో మెయిన్ మనకి additional S P crimes, S D P O Tenali, Tenali C I three town, so అదేవిధంగా కొల్లిపేర ఎస్ఐ ప్రసాద్, సో అందరూ కూడా బాగా కష్టపడ్డారు ఎంటైర్ టీంని పట్టుకోవడంలో. అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. Thank you. Previous cases only Hanumanth Naik అని ఒక వ్యక్తికి మాత్రమే ఒకే ఒక బైక్ అఫెన్స్ ఉంది one town Tenali one town police స్టేషన్లో. మిగిలిన అందరూ కూడా ఫ్రెష్. స్టార్ట్ చేసి one year one year two months అయింది కానీ కేసెస్ అనేది ఏమీ లేదు. అటెంప్ట్స్ కొన్ని చేశారు, అది కూడా మనం ఐడెంటిఫై చేస్తాం ఐడెంటిఫై చేసాము. ఆల్రెడీ ఆల్మోస్ట్ ఏడు మంది మనకు చిన్న ఒక న్యూస్ వచ్చినది బేస్ చేసుకుని ఏడు మందిని ఆల్రెడీ మనము వాళ్ళపైన ఐపీసీ కేసెస్ కట్టడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా పిలవడం జరిగింది. నెక్స్ట్ ఈ కళ్యాణం కంప్లీట్ అయిన తర్వాత దానిపైన నేను ప్రెస్ మీట్ పెడతాను. Thank.
V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.